ఐపీఎల్ రెండు వేల ఇరవై ఐదు సీజన్లో శుక్రవారం నాటి మ్యాచ్లో హైదరాబాద్ అలాగే చెన్నై జట్లు తలపడ్డాయి. అయితే చెన్నై జట్టు మళ్ళీ పరాజయం పాలైంది. ముఖ్యంగా బ్యాటింగ్ యూనిట్ మొత్తం పూర్తిగా చేతులెత్తేశారు. హర్షల్ పటేల్ దెబ్బకు ఇక ఒకరి తర్వాత ఒకరు పిట్టల్లాగా పెవిలియన్ బాట పట్టారు. ఇక మ్యాచ్ ఓడిపోయిన అనంతరం ఎంఎస్ ధోని వ్యాఖ్యానిస్తూ జట్టు ప్రక్షాళన అవసరమని, అది ఈ రోజుకి నుంచే జరగడం ప్రారంభమవుతుందని చెప్పుకొచ్చాడు. అసలు ధోని ఏమన్నాడంటే, మేము ఈ మ్యాచ్లో వరుసగా వికెట్లు కోల్పోతూనే వచ్చాం. ఫస్ట్ ఇన్నింగ్స్లో వికెట్ అనేది కొద్దిగా బాగానే ఉందనిపించింది. కానీ నూట యాభై ఐదు పరుగులు అనేది అస్సలంటే అస్సలు జస్టిఫబుల్, అంటే న్యాయబద్ధమైన స్కోర్ అయితే అస్సలు కాదు. ఈ ఈ పిచ్ మీద కనీసం అంటే కనీసం నూట ఎనభై నూట తొంభై పరుగులు ఈజీగా చేయొచ్చు. కానీ ఎందుకు అలా జరిగింది అంటే ఖచ్చితంగా బ్యాటింగ్ వైఫల్యమే అనేది మనందరికీ స్పష్టంగా తెలుస్తుంది. ఎనిమిది లేదా పదో ఓవర్ తర్వాత లైట్గా టూ పేస్ట్గా మారింది. కాకపోతే ఫాస్ట్ బౌలర్స్ విషయంలోకి వచ్చినట్టయితే ఇదేమీ ఎక్స్ట్రాడినరీ పిచ్ అని నేనేం చెప్పను, సాధారణమైన పిచ్చే. బౌలర్స్ వాళ్ళ కృషి తగ్గట్టు పనిచేస్తే బౌలింగ్ వాళ్ళకి వికెట్లు పడతాయి, బ్యాటర్స్ కష్టపడితే వాళ్ళకి వికెట్లు వస్ వాళ్ళకి పరుగులు వస్తాయి. ఇంతకన్నా ఈ పిచ్ గురించి కానీ ఈ వికెట్ గురించి కానీ చెప్పాల్సింది ఏమీ లేదు. అయితే ఇక సెకండ్ ఇన్నింగ్స్ అనేది ఏంటంటే కొద్దిగా వాళ్ళ వాళ్ళకి హెల్ప్ అయింది, నేను కాదనటం లేదు. కాకపోతే మా బౌలింగ్ కూడా కొంతవరకు మెరుగ్గానే ఉందని చెప్పచ్చు. బౌలింగ్ యూనిట్ ఆ మాత్రం ఉండబట్టి కనీసం ఇంతలా అయినా పోరాడగలిగాం. వాళ్ళు కూడా బ్యాటింగ్ లాగే చేసి ఉండుంటే బహుశా వేరే రకంగా పరిస్థితి ఉండేది. ఎప్పుడూ కూడా అంటే ఈ టోర్నమెంట్ ఆసాంతం మేము ఇరవై పరుగులు తక్కువ చేస్తున్నాం. ఇరవై ఇరవై ఐదు పరుగుల దాకా తక్కువ స్కోర్ చేసి ఓటమి పాలవుతున్నాం. ఈరోజు బ్రావిస్ తప్ప ఎవ్వరూ కూడా సరిగ్గా ఆడలేదు, నాతో సహా. అయితే ఓపెనర్లు మిడిల్ ఆర్డర్లు గట్టిగా పోరాడకపోతే ఖచ్చితంగా ఓటమి అనేది వాళ్ళని ఖచ్చితంగా పలకరిస్తుంది. అయితే స్పిన్నర్లు వచ్చినప్పుడు ఖచ్చి మా వాళ్ళు చాలా ఎక్కువగా ఇబ్బంది పడుతున్నారు. ఇక ఈరోజు కనుక పూర్తిగా మనం చూసినట్టయితే బ్యాటింగ్ అనేది ఎంత దారుణమైన పరిస్థితిలోకి వెళ్ళిపోయింది అని చూస్తే నాకే భయం వేస్తుంది. ఇటువంటి బ్యాటింగ్ ఉంటే ఈ టోర్నమెంటే కాదు, ఏ టోర్నమెంట్లో అయినా సరే మధ్యలో నుంచే టోర్నమెంట్ నుంచి నిష్క్రమించాల్సి వస్తుంది. అయితే ఎప్పుడైనా సరే ప్రతి మ్యాచ్లో కూడా కొన్ని రకాల విషయాలను ఒక స్మార్ట్ గేమ్ని మనం చూసి ఆడుతుండాలి. ప్రతిసారి మన కష్టం మీదే కాకుండా స్మార్ట్గా కూడా అంచనా వేస్తుండాలి. అవతల ప్రత్యర్థి బౌలర్ ఎలా ఉన్నాడు, ఈ వికెట్ ఎలా ఉంది, మన బ్యాటింగ్ బలాలు బలహీనతలేంటి, ఇవి అంచనా వేసుకోవాలి. ఇది మైదానంలోనే జరుగుతుండాలి. ఆ విషయాన్ని గ్రహించలేని వాళ్ళు బ్యాటింగ్కి అనవసరం అనేది నా అభిప్రాయం. అయితే ఎప్పుడైనా సరే చాలామంది ఆటగాళ్ళు అంటే ఒక జట్టులో చాలామంది ఆటగాళ్ళు బాగా రాణిస్తూ ఏదో ఒకటి రెండు గేముల్లో విఫలమయ్యారు అంటే మనం సర్లే ఇది వర్కౌట్ కాలేదు, ఇంకో దానికి వెళ్దాము, ఇంకో మ్యాచ్లో ప్రయత్నిద్దామని చెప్పుకోవచ్చు. అసలు అందరూ చేతులు ఎత్తేస్తుంటే అప్పుడు వెయిట్ చేయాల్సింది ఇంకొక మ్యాచ్ కోసమో ఇంకొక టోర్నమెంట్ కోసమో కాదు, జట్టులో వారిపైన వేటు కోసం మనం వెయిట్ చేయాలి. జట్టు ప్రక్షాళన చేయాలి. ఖచ్చితంగా చేయాల్సిన అవసరం అత్యవసరంగా మారింది. అందుకనే ఈరోజు మనం చూసినట్టయితే పరుగులు అస్సలు కనిపించలేదు. పరుగులు రావాలి అంటే ముందుగా జట్టులో ప్రక్షాళన జరగాలి. అయితే ఎప్పుడు కూడా నూట ఎనభై రెండు వందల పరుగులు చేసేయాలి బ్యాట్స్మెన్స్ అని నేను చెప్పడం లేదు, కానీ కనీసం పరిస్థితులకు తగ్గట్టుగా ఆడాలి. ఒకరి తర్వాత ఒకళ్ళు వికెట్లు కోల్పోతుంటే ఇక బ్యాటింగ్ చేసి ప్రయోజనం ఏముంటుంది? అందుకనే ఖచ్చితంగా పరుగులు రావాలి. ప్లే ఆఫ్కి వెళ్తున్నామా లేదా అనేది పక్కన పెట్టేస్తే మ్యాచ్ గెలవాలి. మ్యాచ్లో మన వంతు మంచి క్రికెట్ ఆడాలి. దానికి ఆటగాళ్ళపైన వేటు పడాలి. అయితే కేవలం నలుగురు వల్లే మ్యాచ్లో ఎక్కువగా ఓటమి పాలవుతున్నాం. ఆ నలుగురు పైన ఖచ్చితంగా మేము ప్రక్షాళన అనేది జరుపుతాము. రాబోయే మ్యాచెస్లో బహుశా మీరు కొంతవరకు మార్పునైతే అది గమనించవచ్చు అంటూ చాలా షాకింగ్ కామెంట్స్ చేశాడు.